సో ఆల్ సెట్ ఆ గేమ్స్కి
ఏంటైతే ప్లాన్, ఏం గేమ్ ఆడుతున్నాం మనం?
డంషరాడ్స్. సో నేను ఒక సినిమా పేరు చెప్తాను, మీలో ఒకరు యాక్ట్ చేసి ఇంకొకరు గెస్ట్ చేయాలి.
ఓకే,
సూపర్, అదరగొట్టే బావా.
ఫస్ట్ నేను వచ్చేస్తున్నాను.
రెడీ?
చెప్పు పేరు.
దా. అల్లరి దొంగ. ఏ రోజ్ రోజ్ రోజా పువ్వా. అల్లరి ప్రియుడు. ఏ సూపర్. హలో, నేనేం పేరు చెప్పే నువ్వేం చేసావు?
అల్లరి ప్రియుడు.
తమాషాలుగుందా?
మరి ఏం చెప్పావు నువ్వు?
అల్లరి దొంగ చెప్పాను.
అలా అల్లరి ప్రియుడు చెప్పావు నువ్వు. ఏం చెప్పిందిరా బుజ్జి? అల్లరి ప్రియుడే కదా.
అలా దొంగని చెప్పింది.
మీ ఇద్దరికి మీ ఇద్దరికి బుర్ర పని చేయట్లేదు కదా. అల్లరి ప్రియుడు చెప్పింది. సూపర్. నెక్స్ట్ నువ్వేరా. ఇద్దరు పిల్లల ముద్దుల పోలీస్.
దానికి ఏం తెలుస్తుంది ఆ పేరు? కొత్త పేరు ఎవరు ఇవ్వచ్చు కదా.
ఎందుకు తెలియదు? అబ్బా చెయ్యు.
ఇద్దరు పెళ్ళి ఇద్దరు పెళ్లి ముద్దులు పోలీస్.
ఓకే.
ఇప్పుడు ప్రియా రావాలి నెక్స్ట్.
అబ్బా ప్రియా ఏం గెస్ట్ చేయలేదు, నేను వస్తాను, చెప్తే చెప్పు నాకు లేదు మాని.
వస్తావని వెంకటేష్ సినిమా. ఓకే. నేను, నువ్వు, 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 నేను, నాకు, నువ్వు నాకు నచ్చావు. ఏ ఏంటక్క ఇంత ఈజీ సినిమాలు ఇస్తున్నావు అసలు? నేను ఆడబా, నేను ఒకటి చెప్తుంటే ఒకటి చేస్తావు నువ్వు.
ఏ ఏ
నేను ఏ సినిమా పేరు చెప్పాను శరత్?
నువ్వు నాకు నచ్చావు.
నువ్వు వస్తావని. నీతో ఆ తొండ ఆడుతున్నావు నువ్వు అసలు. ఇదిపా రానిది
నువ్వు అదే చెప్పావు నువ్వు మాని అయితే.
ఈ గేమ్ వద్దు నాకు, తొండిది.
ఓకే, ఏంటో
ఇంకో గేమ్ ఆడదాం. సినిమా డైలాగులు చెప్పాలి. అదే ఇంతవరకు ప్రియా ఆడలేదు కదా, ప్రియా ఫస్ట్.
అది
నేను ఎప్పుడూ ప్రేమిస్తానని అనుకోలేదు, కానీ ప్రేమించాను. ఆ ప్రేమ గురించి చెప్పాలంటే చాలా టెన్షన్గా ఉంది.
అదుర్స్.
ఎస్.
సరే అయితే ప్రియా అదుర్స్లో చెప్పింది కదా, నేను నేను అదుర్స్లో చెప్పేస్తాను. ప్రేమంటుంది పెళ్ళంటుంది, అది నాతోనే అని కమిట్ అవ్వట్లేదు. నేను ఖచ్చితంగా అడగలేకపోతున్నాను. కానీ ఈ ఫీలింగ్ అయితే మాత్రం చాలా బాగుంది.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అలా ఓవరాక్షన్ చేస్తా శరత్.
బా డైలాగ్, మూవీ డైలాగు. ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ చెప్పు.
శివాలయంలో అందరు ఆడవాయి లోపలికి రమ్మన్నాడు. లోపలికి పంపే నెపంతో ఒంటి మీద చేయి వేసి నెమరాడు. నా మీద కూడా చేయి వేయబోయాడు. వేలు నరికేశాను.
ఏదో తేడాగా ఉందేంటి?
మేము ఇలాంటివి అయితే ఆడం. నువ్వేంటి అంత వైలెంట్గా మాట్లాడుతున్నావు?
చేసుకొని మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us only. మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రం.